పిండి అయితే రెడీ చేసి పెట్టుకున్నాము.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాము. ఈరోజు ఇగో తైదులు తైదులు ప్యాకెట్ అయితే తెచ్చుకున్నాము. ఈ తైదులు ఎలా పిండి చేసుకునేది వీడియోలు ఈ ఈరోజు అయితే వీడియో అయితే చేయబోతున్నాము. ఎలా చేసేది అనేది వీడియోలోకి వెళ్ళిపోయి చూడండి. వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోకి లైక్ చేయండి. మన ఛానల్ని ఎవరన్నా కొత్త వారు చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫ్రెష్గా ఉన్నాయి తైదులు, చేసి పెట్టిన తైదులు. గ్లాస్తో అయితే పోసుకుంటున్నా.
లైట్గా ఎత్తితే కదా
దిగిపోతాయి తైదులు కదా, దిగిపోతాయి.
తైదులు. అప్పుడు వర్షాకాలం వస్తే ఆ విధంగా ఇసురుతూ ఉండేది వర్షాకాలంలో. తైదు పిండితో మనకి అనేకమైన రకరకాలుగా స్పెషాలిటీ చేసుకొని తినేదానికి పిండి అయితే ఉపయోగపడుతుంది.
రాగి పిండి
రాగి పిండితో దోశ చేసుకోవచ్చు.
రవ్వ పడుతుంది
చల్లంగా తిప్పాల, రవ్వ పడుకోకుండా బరక పడుతుంది. మేమైతే తైదు పిండి అంటాము, తైదులు అంటాము. మొదటి నుంచి మేము అనేది అంతేను, తైదులని. ఇప్పుడు మామూలుగా అయితే రాగి పిండి ఇంట్లోనే మన ఇంట్లోనే తయారు చేసుకునేది ఎలాగో ఈరోజైతే చూపిస్తున్నాం. చాలా రోజులైంది తైదులు ఇసిరి.
ఈరోజు వేసేస్తున్నాను నేను.
ఈ
అసలు ఇస్తలే ఇప్పటికి తైదులు
ఈరోజు ఇసురుతున్నాం తైదులు అయితే. ఈ
ఇంట్లోనే తయారు చేసుకుంటున్నాం అన్నమాట రాగి పిండి.
అంతకుముందు దినాలలో అయితే తైదు పిండి ఇట్టే ఇసురుకొని అప్పుడు మా పెద్దవాళ్ళు ఎట్ట చేసేదంటే తైదు పిండి కలిపి ఉప్పేసి ఏమన్నా పిండిలో ఉప్పేసి ఉప్పు కలిపేది. ఉప్పు కలిపి ఏమన్నా నిప్పల మీద వేసి కాల్చేది
ఏంది
రొట్టి.
నిప్పల మీద నిప్పల మీద అట్టేస్తారా?
ఏమో లేచేది గట్టిగా వేసి ఏమన్నా నిప్పల మీద అట్ట వేసేది. అటు చేసేది అప్పుడు దినాలలో. అప్పుడు బాణర్లు ఇవన్నీ పీల పినాలు అన్నీ ఆడే అప్పుడు అట్టా కాల్చి ఆమెన ఇచ్చేది. పెద్ద ఉండేది అప్పుడు పెద్ద రొట్టెలు. అడ్డీ సొమ్ముని ఉండేది ఒక్కొక్క రొట్టె ఆమెను వేసేసేది మంటలో కాలిపోయేది. అప్పుడు తలా ఒకరం దించుకునేది, అప్పుడు అటు తినేది. ఈ రాగి పిండి ఏంటంటే ఇప్పుడు మామూలుగా దోశ చేసుకోవచ్చు, ఉప్మా కావాలంటే ఉప్మా చేసుకోవచ్చు. ఎక్కువ సంగటి చేసేది తైదు సంగటి అని, రాగి సంగటి.
ఎప్పుడంటే ఎంటకాయలు
ఎంటకాయలు పీతల కర్రీ అయితే అందులోకి సరిగ్గా ఉండేది, బాగుంటుంది. పిండి అయితే రెడీ అయిపోయింది. ఇంట్లోనే రాగి పిండి అయితే ఇలా తయారు చేసుకున్నాం.
ఈ పిండి అంతా పట్టేసుకుంటా అంటే రవ్వ వచ్చింది,
రవ్వ వచ్చిందా, మళ్ళీ పిండి అంతా పట్టి మళ్ళీ చేసు
రవ్వ మళ్ళీ వేయాలి.
రవ్వ మళ్ళీ వేసుకుంటే ఇప్పుడు మళ్ళీ పిండి వచ్చేస్తుంది. ఎప్పుడన్నా చుట్టూ అలాగే పట్టేస్తా. మొత్తం దీపలేదు కదా పిండి,
మొత్తం పట్టాలి.
పిండి మొత్తం పట్టాలా.
చిన్న జల్లెడ ఇది.
చిన్న జాలెడైనా ఏదైనా జాలే దానికి వస్తానికి
ఫస్ట్లో బరక పడిపోయింది. బియ్యం వేసారు, బియ్యం వేసి అప్పుడు అనాలి ముందు కదా, అందువల్ల బరక వచ్చేసింది. బరక
అదంతా మళ్ళీ ఇసరాల. ఇసురుకుంటే అప్పుడు మళ్ళీ నీట్గా వస్తుంది. పిండి అయితే రెడీ చేసి పెట్టుకున్నాము. ఇంకా వర్షాకాలం కదా వచ్చేది, ఇక నా
డబ్బాయి పోసేస్తా.
డబ్బా పోసేస్తుందా.
వర్షాలలో గబక్కన పోవాలన్నా అంగళ్ళకి చేయాలన్నా కుదరదు. అందుకని ఇప్పుడే రెడీ చేసి పెట్టేసుకుంటే వానలల్లో తైదు పిండి ఇంట్లోనే మనం ఇలా రెడీ చేసేసుకున్నాం. సరే, ఇప్పుడు ప్రస్తుతానికి ఎట్టా పిండి రెడీ అయిపోయింది కాబట్టి ఒక రెండు తైదు రొట్టెలన్నా కాలుస్తా, రాగి రొట్టెలు.
చేస్తా.
తైదు అనేది మనకి అలవాటు అయిపోయింది చిన్నప్పటి నుంచి, మొదటి నుంచి. సరే, ఇక మనం అదే టాపిక్లో ఉంటే
సరిపోద్ది పిండి ఒకటిగా రెండు రొట్టెలు
రవ్వ అయితే ఇది వచ్చింది.
రవ్వ. ఈ పిండి అయితే రొట్టెలు కాలుస్తా రెండు.
సరే, రొట్టెలు కాలిపోతే రొట్టెలు అయితే కాల్చుకుంటున్నాం.
పిండి జారుడుగా వచ్చేసింది, అందు అందుకని బాణట్లోనే వేసి తట్టేస్తుండ పెనం మీద వేసి.
పిండి జారుడుగా వచ్చేసిందా? బెల్లం వేసుకొని అయితే కాల్చుకుంటున్నాం. మామూలుగా అయితే అంతకుముందు ఉప్పు వేసుకొని కూడా కాల్చుకునేది.
అది కూడా బాగుంటుంది ఉప్పు వేసుకొని కాల్చుకుంటే. అంటే బెల్లం ఉంది కాబట్టి వేసే, లేకపోతే ఉప్పే వేసి కాలుస్తాను నేను ఎప్పుడైనా.
ఉప్పు కల్లేస్తే బాగా టేస్టీగా ఉంటుంది, అలా కూడా చేస్తారు. ఐదు రొట్టెలు అయితే
రెడీ అయిపోయినాయి.
రెడీ అయిపోయింది. అంటే ఇప్పుడు వాటిని ఎలా తయారు చేసుకోవాలా అనేది చూపించడానికి మనం మామూలుగా పిండి అయితే రెడీ చేసి పెట్టుకున్నాం.
చూసారు కదా ఫ్రెండ్స్, మేము పిండి ఎలా తయారు చేసుకుంది, రొట్టెలు ఎలా కాల్చుకుంది. ఈ రోజుకైతే వీడియో ఇంతేను. మరొక వీడియోతో రేపు మీ ముందుంటాము. అంతవరకు సెలవు, బాయ్.